ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో అన్ని అవయవాల కంటే గుండె, మెదడు ఈ రెండు కూడా అతి ముఖ్యమైన అవయవాలుగా మనం చెప్పుకోవాలి. ఈ రెండు బాగుంటే శరీరములో అన్ని అవయవాల యొక్క ఆరోగ్యాన్ని కంట్రోల్ చేసే మెకానిజం ఇక్కడి నుంచే వెళుతుందన్నమాట. అందుకని మెదడు, నరాలు. మరి శరీరంలో బ్రెయిన్ హెల్దీగా ఉండాలంటే, నర్వస్ సిస్టమ్ బ్రతికినన్నాళ్ళు వీక్ అవ్వకుండా స్ట్రాంగ్ ఉండాలంటే ఈ నర్వ్స్ని, బ్రెయిన్స్ని డీటాక్స్ చేసుకునే మెకానిజం ఉంది. ఆ డీటాక్స్ బటన్ మీరు ఆఫ్ చేసి పడుకుంటున్నారా, డీటాక్స్ బటన్ మీరు ఆన్ చేసి పడుకుంటున్నారా అనే దాన్ని బట్టి ఈ రెండింటి ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఆటో డీటాక్స్ బటన్ మీ లోపల ఉంది, కానీ మీకు ఆన్ చేసుకోవడం తెలియాలి. ఆ డీటాక్స్ జరగటానికి కొన్ని పోషకాలు కావాలి. ఆ పోషకాలు మీరు తింటున్నారా లేదా చెక్ చేసుకోవాలి. అంటే మంచి పోషకాలు ఉన్న ఆహారం తినాలి. ఒక టైం ప్రకారం, మంచి టైం ప్రకారం తినవలసిన టైం ప్రకారం తింటే మీ బ్రెయిన్ తెల్లవార్లు తన తాను డీటాక్స్ చేసుకుని నర్వస్ అన్నింటినీ డీటాక్స్ చేసేసుకోవటానికి చక్కటి అవకాశం కలుగుతుంది. అలాంటి బ్రెయిన్ నర్వ్స్ హెల్దీగా ఉంచటం కోసం మనం గమనించాల్సిన విషయాలు ఏమిటంటే, మొట్టమొదటిది అవగాహన. ప్రతిరోజు మనం ఆలోచన చేస్తుంటాం. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పనిచేస్తూ ఉంటుంది. మనకి మనిషి అన్నాక ఈ దేహం ఉన్నన్ని రోజులు ఆలోచనలు రావటం సహజ ధర్మం. అసలు ఆలోచన లేకుండా మనసు ఉండటం అంటే అసలు ఎప్పటికీ ఉండదు, అది కుదరదు కూడా. ఆలోచనలు రాని స్థితిని సహజంగా మనం ఎక్స్పీరియన్స్ చేయలేం. ఏదో కొద్ది సెకండ్లు, కొన్ని నిమిషాలే తప్ప ఏదో ఒకటి వస్తుంది కదా. అలాంటి ఆలోచన చేసినప్పుడు బ్రెయిన్ మనం ఫంక్షన్ చేయించి వాడుకుంటున్నప్పుడు కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు పుల్లను మండించాం, పొయ్యిలో బూడిద రిలీజ్ అవుతున్నది, అక్కడ పొగ రిలీజ్ అవుతున్నది. అలాగే మన బ్రెయిన్ సెల్స్ని ఫంక్షనింగ్కి వాడుకున్నప్పుడు, ఆలోచన చేస్తున్నప్పుడు మెదడు కణాల నుంచి కూడా కొన్ని కెమికల్స్ విడుదలవుతుంటాయి. అవి బీటా ఎమ్లాయిడ్ అనే ప్రోటీన్ ఇలాంటివి విడుదలవుతుంటాయి. రోజంతా మనం ఆలోచనలు చేసి పని చేసుకున్నప్పుడు రోజంతా ఈ కెమికల్, ఈ ప్రోటీన్ లాంటిది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ బీటా ఎమ్లాయిడ్ అనే ప్రోటీన్ రోజు పదిహేను గంటలు పద్దెనిమిది గంటలు మనం మెలకువతో ఉన్నప్పుడల్లా రిలీజ్ అయ్యింది. రాత్రిపూట ఆరు గంటలు పడుకున్నప్పుడు ఇక ఆలోచన లేకుండా బ్రెయిన్కి రెస్ట్ ఇస్తున్నాం కాబట్టి ఈ రెస్ట్లో ఈ పదిహేను పద్దెనిమిది గంటలు మనం వాడుకున్నప్పుడు రిలీజ్ అయిన ఈ waste chemicals, beta amyloid protein రేపు ఉదయం మళ్ళీ మొద నిద్ర లేచేలోపు ఆరు గంటలు క్లీన్ అయిపోవాలి. అట్లా క్లీన్ అయితేనే బ్రెయిన్ సెల్స్ రిఫ్రెష్ అవుతాయి, రీఛార్జ్ అవుతాయి, బ్రెయిన్ సెల్స్ నర్వ్ సెల్స్ హెల్దీగా ఉంటాయి. ఈ బీటా ఎమిలాయిడ్ అనే హాని కలిగించే ప్రోటీన్, ఆ కెమికల్ని మీ బ్రెయిన్ సెల్స్, మన నర్వ్ సెల్స్ ఇవన్నీ కూడా డీటాక్స్ చేసేసుకోవాలి, క్లీన్ చేసేసుకోవాలి. వాటి క్లీన్ చేసుకునే సామర్థ్యం ఉంది. రేపు ఉదయానికల్లా శుభ్రంగా వాష్ అవుట్ చేసుకోగలుగుతుంది బ్రెయిన్. కానీ అలా చేసుకోవాలంటే మీరు రెండు రూపాయల్లో మీరు బ్రెయిన్కి హెల్ప్ చేయాలి. ఏంటో తెలుసా? రెండు రూపాయల్లో ఒకటి ఎర్లీగా తినేయాలి, రెండోది ఒమేగా త్రీ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ డైట్ మీరు తినాలి. ఈ రెండు హెల్ప్లు మీరు చేశారనుకోండి, మీ బ్రెయిన్ మిమ్మల్ని చక్కగా డీటాక్స్ చేసేస్తుంది. నర్వస్ అన్నీ హృదయానికి ఫ్రెష్ అయిపోతాయి, మంచి బలంగా హెల్తీగా తయారైపోతాయి అన్నమాట. అలాంటిది ఎలా చేయాలని ఆలోచిస్తున్నారా? రెండు విషయాల్లో మొట్టమొదటిది, మీరు సాయంకాలం ఆరు గంటలకల్లా ఐదు గంటలకల్లా డిన్నర్ తినేసేయండి. అసలు మీకు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చిన మతి మరుపు అనేది అసలు దరి చేరదు ఈ ప్రిన్సిపల్ వల్ల. సాయంకాలం ఆరు గంటలకల్లా డిన్నర్ అవజేసేయాలి. ఎందుకు అవజేసేయాలి? మీరు తిన్న ఆహారం పడుకునేలోపు అరిగిపోవాలి. తొమ్మిది కల్లా డైజెషన్ క్లోజ్ అవ్వాలి. ఎప్పుడైతే డైజెషన్ బటన్ ఆఫ్ అవుతుందో నైట్ టైం ఆటోఫాగీ మెకానిజం అంటే auto repairing, auto cleaning mechanism, ఆ బటన్ ఆన్ అవుతుంది. డైజెషన్ స్టాప్ అయితేనే ఈ బటన్ ఆన్ అవుతుంది. అందుకని నైట్ టైం తిని పడుకున్నాం అనుకోండి పది పదకొండింటికి మనకి డైజెషన్ బటన్ ఆన్లో ఉంటుంది కాబట్టి ఈ autophagy repair cleaning button off అయిపోతుంది. కాబట్టి మీరు ఉదయానికి ఈ కెమికల్స్ అన్నీ క్లియర్ కావు, పేరుకుపోతాయి, లోపల నిలవ ఉండిపోతాయి, రకరకాల సమస్యలకు దారితీస్తాయి. అదే మీరు సాయంకాలం పెందలకాడ ఆరు గంటలకల్లా డిన్నర్ ఆపేస్తే పడుకునేసరికి పొట్ట ఖాళీ అయితే పడుకున్న దగ్గర నుంచి auto repairing, auto cleaning, autophagy button on అయిపోతుంది. పడుకున్న దగ్గర నుంచి లేచే లోపల ఆరేడు గంటల్లో మీ లోపలికి వెళ్ళిన కెమికల్స్ ఇవన్నీ శుభ్రంగా బ్రెయిన్లో రిలీజ్ అయినవన్నీ తన తాను క్లీన్ చేసుకోవడానికి, బ్రెయిన్ సెల్స్ని వాటికి రిపేర్ చేసుకోవడానికి మీరు ఆ బటన్ ఆన్ చేసుకోవడానికి ఎర్లీ డిన్నర్ అట్లా ఉపయోగపడుతుంది. ఇది మొట్టమొదటి నియమంగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది, ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఎక్కువ కావాలి, యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ డైట్ కావాలి డీటాక్సిఫికేషన్ బ్రెయిన్ నర్వ్స్గా జరగాలంటే. మరి అది ఎట్లా? ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకుంటే మీరు తెలియక చేపలు అనుకుంటారు. చేపల్లో గురిగింజలో ఉన్న నలుపంత కూడా ఉండదండి, అంత తక్కువ ఒమేగా ఫ్యాట్ ఉంటుంది.
ఒక వంద గ్రాముల చేపలు తీసుకుంటే రెండు వందల మూడు వందల మిల్లీగ్రాములే ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. మరి నేను చెప్పే విత్తనాల్లో గ్రాముల్లో ఉంటుంది, ఇక్కడ మిల్లీగ్రాములు కాదు కదా, గ్రాముల్లో ఉంటుంది. అన్నిటికంటే నెంబర్ వన్ చియా సీడ్స్ పద్దెనిమిది గ్రాముల ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. నెంబర్ టూ ఫ్లాక్స్ సీడ్స్ పదమూడు గ్రాములు, వంద గ్రాముల గింజల్లో పదమూడు గ్రాములు అంటే థర్టీన్ పర్సెంట్ ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. పదమూడు గ్రాములు ఎంత ఉందో ఎక్కువ ఊహించుకోండి. నెక్స్ట్ మూడోది వాల్నట్స్ పదకొండు గ్రాముల దగ్గర దగ్గర ఒమేగా ఫ్యాట్. బాదం పప్పులు నైన్ గ్రామ్స్ వరకు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. ఈ నాలుగు విత్తనాలు ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉన్న ఆహారాలు. వీటిని పెట్టుకోండి ఏదైనా రెండు రకాలు. వీటితో పాటు గుమ్మడి గింజలు, ప్రొద్దుతిరుగుడు పప్పు, విటమిన్ ఈ బాగా ఉంటుందన్నమాట. ఇట్లాంటివి కొంచెం బాదం పప్పులు, ఇట్లాంటివి ఏమైనా నట్స్ కొన్ని మూడు నాలుగు పెట్టుకోండి. ఈ ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉండే విత్తనాలతో పాటు ఇవి కూడా పెట్టుకోండి. ఈ విత్తనాలన్నింటినీ మీరు బాగా నానపెట్టుకోండి ఎనిమిది గంటల పాటు. పొద్దున్న నానబెడితే సాయంకాలం నానతాయి, సాయంకాలం నానబెడితే లేకపోతే ఉదయానికి నానతాయి. ఇట్లా నానబెట్టుకున్న విత్తనాలు పెట్టుకుని దాంతోపాటు మీరు ఏదైనా అంజీరా, కిస్మిస్, ఎండు ద్రాక్ష ఇట్లాంటివి పెట్టుకు తిని ఫ్రూట్స్ తినేసేసేయండి. ఇట్లా నట్స్ తింటే బాగా ఉంటుంది. ఫ్రూట్స్లో జామకాయ తినాలి, సీజనల్గా దొరికినప్పుడు నేరేడు, వీటితో పాటు అంజీరా ఫ్రూట్ కూడా బాగా బాగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్ కూడా చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇలాంటి విత్తనాలతో పాటు అలాంటి డ్రై ఫ్రూట్స్ కొన్ని పెట్టుకోండి. సీజనల్ ఫ్రూట్స్లో జామకాయ, రేక్కాయ, దానిమ్మ, కమల ఇట్లాంటి ఏదైనా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి మీరు. అలాంటి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తిన్నారంటే, ఎర్లీగా తిన్నారంటే రేపు ఉదయానికల్లా ఈ పోషకాలను వాడుకుని తెల్లవార్లు మీ బ్రెయిన్ సెల్స్లో రిలీజ్ అయిన ఆ కెమికల్స్ అన్నిటిని రేపు ఉదయానికి వాష్ అవుట్ చేసేసి బ్రెయిన్ సెల్స్ అన్నీ చక్కగా స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయితే మనం ఎలా ఉంటాం అలా ఫ్రెష్గా అయిపోతాయి, రిలాక్స్ అయిపోతాయి, రిఫ్రెష్ అయిపోతాయి, రీఛార్జ్ అయిపోతాయి. అందుకని అసలు మతిమరుపు రాకుండా, నిద్ర సమస్యలు రాకుండా మంచి బ్రెయిన్ హెల్తీగా ఉండటానికి మీకు best diet plan, natural diet, omega three and antioxidant diet ఎర్లీగా తినేయటం. దీనికి మించిన ఆరోగ్య రహస్యం మరొకటి లేదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.